Social మీడియాలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గురించి రకరకాల వార్తలు రాస్తున్నారు. నేను ఇప్పటికే చాలా వీడియోస్ చేశా, ఇంకా చేస్తూనే ఉన్నా. ఇష్టం ఉన్నట్టు కామెంట్లు పెడుతున్నారు. పాస్టర్ ప్రవీణ్ అంటే లైక్ వాళ్ళ బైబిల్ని కించపరిచేలా మాట్లాడుతున్నారు. క్రైస్తవ మతం అంటే ఇలా అని. కులం, మతం, ప్రాంతం అనేవి చాలా సెన్సిటివ్ ఇష్యూస్. వీటి గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. ఏ ఆర్టికల్ అయితే మీకు మాట్లాడే స్వతంత్రం ఇచ్చిందో అదే ఆర్టికల్ మళ్ళీ సవరించుకొని సరిగ్గా చూడండి. అన్నీ మాట్లాడడానికి లేదు, కొన్ని పరిమితులు ఉంటాయి. మీరు ఏదైతే పరిమితిగా ఉందో దాని గురించే ఎక్కువ చర్చ పెడుతున్నారు. ఇలాంటివి పెట్టడం మానేయండి. అండ్ ప్రవీణ్ పాస్టర్ చనిపోయి ఇప్పటికే ఆల్మోస్ట్ వారం పైన రోజులు అవుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా జీర్ణించుకోలేని ఒక టైప్ ఆఫ్ బాధలో ఉంటారు. వాళ్ళకి పిల్లలు ఉన్నారు, అతన్ని అనుసరించే వాళ్ళు ఉన్నారు, అతన్ని ఫాలో అయ్యే ఫాలోవర్స్ బోల్డ్ అంతమంది ఉన్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పాస్టర్ ప్రవీణ్ గురించి సోషల్ మీడియాలో తప్పుడు కథనాలు రాయకండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చిన న్యూస్ ఏంటంటే పాస్టర్ ప్రవీణ్కి పోస్ట్ మార్టం చేయబోతున్నారా అని. సరే, ఈ వార్తల్లో ప్రాబ్లం ఏం లేదు. ఇలాంటిది ఒకటి వైరల్ చేస్తున్నారు శవపేటికని పెట్టి. ఈ న్యూస్లో తప్పేం లేదు, ఎందుకంటే కొంతమంది ఒక మంత్రి స్థాయి వ్యక్తులే అన్నారు, అవసరమైతే మళ్ళీ బాడీ తీస్తాం, రీపోస్ట్ మార్టం చేస్తాం, మాకు నిజ నిజాలు తెలియాలి అని. అలాంటి మాటలు నలుగురు మాట్లాడతారు. బట్ అది నిజంగా జరిగినట్టు, ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదో బయటికి వచ్చినట్టు, దాంట్లో ఇంకా ఏవో వింత వింత విశేష విషయాలన్నీ ఉన్నట్టు ఇట్లాంటివన్నీ వైరల్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు బయటికి రాలేదు అంటే ఇది చాలా సెన్సిటివ్. I mean ఒక మనిషికి ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది. సో ఇందుకే ప్రాణం పోయింది అని వాళ్ళు అన్నా కూడా ఒంటి మీద కొన్ని గాయాలు ఉంటాయి. అవి ఏంటంటే వాటికి సమాధానం చెప్పండి అని అడుగుతారు. సో అతను అక్కడ పడ్డాడు కరెక్టే. ఆ త్రూ అవుట్ జర్నీలో ఏం జరిగిందని సేకరించే క్రమంలో, ఇన్వెస్టిగేట్ చేసే క్రమంలో కొంచెం జాప్యం జరుగుద్ది. ఏదైనా సరే అంటే 360 డిగ్రీస్ ఎంక్వైరీ చేసిన తర్వాతే పోలీసు వాళ్ళు ఏ విషయమైనా బయటికి చెప్తారు. వెంటనే వెళ్ళి నాకు ఇప్పుడే చెప్పు ఇప్పుడే చెప్పు అంటే కుదరదు. అలానే వాళ్ళు చెప్పకపోయినంత మాత్రాన మీరు దాన్ని అనుమానించి ఇంకా కొత్త కొత్త స్క్రిప్ట్లు రాసుకోమనే ఇది కూడా కాదు. సో పాస్టర్ ప్రవీణ్ గురించి సోషల్ మీడియాలో ఎలాంటి వార్తలు అంటే తప్పుడు వార్తలు, తప్పుడో రైటో what ever వార్తలు ప్రచారం చేయకండి. ఆల్మోస్ట్ ఇది క్రైమ్ కూడా చెప్పాలి అంటే. అంటే ఇప్పుడు ఏ విధంగా ఒక మతానికి సంబంధించి మీరు ఇలా మాట్లాడితే చాలామంది దాన్ని హేళన చేస్తూ ఉంటారు. అది చాలా సెన్సిటివ్ ఇష్యూ, పెద్ద పెద్ద గొడవలు అవుతాయి. సో పాస్టర్ ప్రవీణ్ మరణం గురించి తప్పుడు వార్తలు ప్రచురించడం మానేయండి. Thank you so much.